Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బయట ఎండలు అనేవి బాగా మండిపోతున్నాయి. అయితే ఈ ఎండల్లో మనకు చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. అయితే అలాంటప్పుడు మనం ఒక కప్పు పెరుగు అనేది తింటే దాని వలన శరీరానికి కావలసిన శక్తి, అదేవిధంగా చలువ చేయడమే కాకుండా మహిళలకైతే ఎంతో మేలు చేస్తుంది. అలాగే ఈ కప్పు పెరుగులో ఒక 2 చెంచాల Oots అనేవి ఉంటాయి. ఆ ఓట్స్ని వేసి రాత్రంతా నాననివ్వాలి. ఉదయాన్నే దానికి కాస్త Panchadaara, చిటికెడు ఉప్పు కలిపి తినాలి. దీనివలన మన ఒంటిలో వేడి తగ్గడమే కాకుండా ఒత్తిడి, రక్తపోటు అనేవి అదుపులో ఉంటాయి. అలాగే మనం రోజు పెరుగు తింటూ ఉంటే తగినంత కాల్షియం అంది ఎముకలు అనేవి దృఢంగా మారుతాయి. అలాగే Monopos తర్వాత మహిళలు Astiyoporosis అనే సమస్య బారిని పడకుండా కూడా ఈ పెరుగు అనేది కాపాడుతుంది. అదేవిధంగా ఇక పెరుగులోను ఉండే మేలు చేసే బ్యాక్టీరియా కూడా జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే మలబద్ధకం, అజీర్తి వంటి సమస్యలను కూడా మన దగ్గరికి రానివ్వకుండా ఈ పెరుగు అనేది చేస్తుంది. కాబట్టి ఈ ప్రకృతి నుండి లభించే గోవుల ద్వారా, ఆవుల ద్వారా లభించే పాలుని మనం పెరుగుగా చేసుకొని ఎప్పటికప్పుడు మనం ఈ వేసవికాలంలో పెరుగును తీసుకుంటూ ఉంటే చాలా చలువ చేయడం కాకుండా మన శరీరానికి కావలసిన శక్తి కూడా లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.